హలో హాయ్, నేను డాక్టర్ వారిజ. బాటనీ దగ్గర ఆపేశాను కదండి, మా యోగి వేమన యూనివర్సిటీ వాళ్ళ ఇది చరిత్రలు. సో బిజినెస్ మేనేజ్మెంట్ అండి. బిజినెస్ మేనేజ్మెంట్లో డాక్టర్ why Subbarayudu పర్వాలేదు, బట్ గంగయ్య ఇదనమాట వెనకాల ఉంటాడు. ఏమేమనుకుంటారో నాకు తెలుసు. తాళ్ళూరి శ్రీనివాస్ రైట్ now ఈయన ప్రిన్సిపల్. ఈయన పాపము చాలా హార్డ్ వర్క్ వాళ్ళని వెనకాల చేసుకొస్తాడండి. మన కళ్యాణి లాంటి వాళ్ళని. ఎంత హార్డ్ వర్కర్స్ అంటే ఒక టీసీ రాయడానికి ఇరవై రోజులు తెప్పించుకున్న అమ్మాయి చాలా హార్డ్ వర్కర్ అనమాట. అలాంటి అనమాట ఈయన. మంచిగా పనిచేసే వాళ్ళు వాళ్ళకి ఎప్పుడూ పట్టరనమాట. తర్వాత అమృత్ ప్రసాద్ రెడ్డి గారు ఓకే, గంగయ్య గారు నన్ను ఏమీ అనలేదు, సుబ్బారెడ్డి గారు, వరప్రభాకర్ గారు, వెంకట సుబ్బారెడ్డి గారు వీళ్ళెవరు నన్ను ఎప్పుడూ ఒక మాట అనింది లేదు. ఇంకా సరిత చెప్పాను కదా, ఈ ఆడవాళ్ళ కథలే వేరుంటాయి, ఆడవాళ్ళ మీద ఒకటి మొత్తం వీడియో చేస్తాను. తర్వాత కెమిస్ట్రీ గంగిరెడ్డి, అబ్బాబాబాబా ఈయన ప్రొఫెసర్ పాపం అన్నిట్లలో ఉంటాడు. ఈయన తెగ సతాయించారనుకోండి నన్ను. నా అసోసియేట్ ప్రొఫెసర్ దానికి చాలా అంటే చాలా హరాస్ చేశారు నన్ను. తర్వాత దాము గారు, ఈయన గంగయ్యకు బెస్ట్ ఫ్రెండు. ఈయన గారికి మరి ఆడకూతుర్లు ఉన్నారు కదండి. ఏమయ్యా గంగయ్య గారు, సార్ వారు ప్రొఫెసర్ సార్, మీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, నా మీద క్యారెక్టర్ అసాసినేట్ చేసి ఎలా వేస్తారండి మీరు నిందలు? మీరు చూసారా? బుద్ధి ఉండాలి కొంచెమన్నా కూడా. ఇంకా వీళ్ళ క్యారెక్టర్ ఎట్లా ఎట్లాంటిదో అర్థం చేసుకోండి. తర్వాత కృష్ణారావు గారు ఎప్పుడు కూడా ఒక మాట నేరగాడు పాపం. తర్వాత వసుగోవర్ధన్ రెడ్డి, ఈయన కూడా ఎప్పుడు నన్నేమనలేదు. ఇంకా మెల్లగా లోకా సుబ్రహ్మణ్య శర్మ గారు ఉన్నారు. ఈయన గారు చెప్తారంట బయట ప్రచారాలు, ఆమె క్లాసులు తీసుకోదండి, ఆమె ఎప్పుడు ఉండదండి అంట. ఏమండి సుబ్రహ్మణ్య శర్మ గారు, నేను ఎప్పుడు క్లాసులు తీసుకోలేదండి. అసలు మీ డిపార్ట్మెంట్ ఎక్కడా, మా డిపార్ట్మెంట్ ఎక్కడా? ఎప్పుడైనా చూసారా మీరు వచ్చి? నా పేపర్స్ ఏంటి, నేనేంటి చూసారా? ఎంఓయూకు మీరే కదా హెల్ప్ చేశారు, అది కూడా చెప్తున్నాను, మీరే కదా హెల్ప్ చేశారు. మరి ఎలా అంటారండి నేను క్లాసులు తీసుకోవట్లేదని ఎలా ప్రచారం చేస్తారండి? ఏ నేను అబ్స్కాండ్ అవుతానా ఎప్పటికీ? ఎక్కడుందండి అబ్స్కాండ్ అయినట్టు చెప్పి చూపించండి. ఎక్కడైనా ఉందేమో అబ్స్కాండ్ అయినట్టు ఇప్పటి వరకు? ఏం మాట్లాడతారండి మీరు అసలు? మీకు మీ మీ ఇదిలో మీరు ఉండండి, మీ జాగ్రత్తలో మీరు ఉండండి అండి, బాగోదు. అనవసరంగా నా విషయంలో వేలు పెడితే మాత్రం అస్సలు బాగోదండి. అర్థమైందా? నువ్వు బ్రాహ్మణు, నాకు నీ సపోర్ట్ ఇవ్వకున్నా పర్వాలేదు, బట్ ఇట్లాంటి అడ్డమైన ప్రచారాలు చేస్తే మాత్రం నేను అస్సలే వదిలిపెట్టాను, అస్సలు మంచిదాన్ని కాదు. అర్థమైందా?
కట్టా వెంకటేశ్వర్లు. ఇంకా ఈయన గారు గంగయ్య బ్యాచ్. ఏది మాట్లాడినా కానీ వెళ్ళి ఆఫీసర్స్ ఏది మాట్లాడినా కానీ వెళ్ళి ఉప్పందించే మహానుభావుడు అనమాట. ఆడవాళ్ళ పట్ల అమితమైన గౌరవం పాపం ఆయనకి. ఇది కెమిస్ట్రీ చరిత్ర. తర్వాత ఇంజనీరింగ్ వాళ్ళంటే మా దగ్గర ఉండరండి. కామర్స్ సామాను రఘునాథ్ రెడ్డి. ఈయన గారు ప్రతిదానికి ఈయన ప్రిన్సిపల్ ఉన్నప్పుడు ప్రిన్స్ ఒక హెడ్గా నేను ప్రిన్సిపల్కి చెప్పాలా లేకపోతే వేరే అతనికి చెప్పాలా, కొలిక్కి చెప్పాలా? మీరు గంగయ్యకి చెప్పిపోండమ్మా, లేదంటే మళ్ళీ నన్ను అంటాడు అని మాట్లాడతాడనమాట. ఇంతమందికి ఒక్క ఒక్కడికి ఇంతమంది ఎందుకు భయపడుతున్నారు అసలు కాలేజీలో అంటే మీ దగ్గర చాలా తప్పులు ఉన్నాయి, ఆ తప్పులను ఆయన అతను క్యాష్ చేసుకొని మిమ్మల్ని భయపెట్టిస్తున్నాడు అంతే కదా. లేకపోతే ఇంతమంది భయపడతారా ఒక్కడికి కాలేజ్ అంతా? ఎక్కడ చూడలే నేను ఈ విడ్డూరం. గుండ్లూరు హర్నాథ్ గారు నన్ను ఎప్పుడు ఏమనలేదు. విజయభారతి గారు నన్ను ఎప్పుడు ఏమనలేదు. తర్వాత computer science and technology Reddaiah గారు. ఇంకా ప్రత్యక్షంగా నన్ను అన్నట్టయితే నాకేమీ తెలియదు కానీ ఫోన్లు చేస్తే ఎత్తరు, మెసేజ్ పెడితే చూడరు అనమాట ఆయన గారు. అంటే ఆల్రెడీ ఆయన ఉద్దేశాలు అర్థమైపోతున్నాయి కదా. శ్రీనివాసరావు గారు ఆయన ఎప్పుడు నన్ను అనలేదు. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వీళ్ళు మనకు తెలీదు, వీళ్ళు ఇక్కడ మా దగ్గర ఉండరు. ఇంకా శివప్రతాప్ తుమ్మలకుంట, అబ్బో చెప్పాలంటే ఈయన చరిత్ర చాలా ఉందండి. నన్ను సర్వనాశనం చేసి పెట్టింది ఈయనేనండి. నేనేదో క్విజ్ కండక్ట్ చేస్తూ ఉంటే ఆ క్వశ్చన్స్ రాస్తూ ఉంటే ఫస్ట్ నా దగ్గరకు వచ్చి నా వెనకాల పడి మాకు గ్రూప్ వన్ కోచింగ్ ఇస్తారా అని అడిగి, నాకు సమస్యలు ఉన్నాయండి, నా సమస్యలు నేను తీర్చుకోవడానికే సరిపోవట్లేదు, నేను ఎవరికి కోచింగ్లు ఇవ్వనంటే మీ సమస్యలు మేము తీరుస్తామని చెప్పేసేసి నన్ను నానా కథ అసలు ఆ మొత్తం అంతా దరిద్రం అంతా తగలబెట్టింది ఈ మహానుభావుడేనండి. నాకు అసలు నాకు ఎవడూ తెలియదు కడపలో, నేను కడపకు కొత్తదాన్ని, మాది పక్కా తెలంగాణ, మాకు ఆంధ్రాలో కానీ రాయలసీమలో కానీ ఎక్కడ చుట్టాలు లేరు. అసలు రాయలసీమ అయితే నేను చూడని కూడా చూడలేదు. ఇదండి అతని కథ. చాలా ఉందిలేండి ఇంక అతని కథ చెప్పాలంటే ఒక మహాభారత స్టోరీ. తర్వాత లక్ష్మీప్రసాద్ గారు, ఈయన గంగయ్యతో ఉంటారు కానీ ఎప్పుడైతే నన్ను ఏమి అనలేదు ఆ విషయాలు ఇవి ఆయన మాట్లాడు, చాలా నైస్ పర్సన్. తర్వాత ఎకనామిక్స్ అండి. అబ్బాబ్బాబ్బాబ్బా ఎకనామిక్స్ వాళ్ళ స్టోరీలు చెప్పక్కర్లేదండి మనం. అనిత మన్నే ఒకవైపు ఫ్రెండ్ అనుకుంటూనే మూడేళ్ళు ఆటోలో తిరిగి నేనేదో చెప్పానని ఆమె ఫీల్ అయిపోయి నా మీద లేనిపోనీ చెప్పి కమిటీలో నుంచి తప్పుకొని నన్ను రానియకుండా చేసి నానా హంగామా చేసి ఆయన గారి ఇక ఆమె గారి ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడులేండి పాస్ట్ రిజిస్ట్రార్, ఆయనకు లేనిపోనీ చెప్పి ఇవన్నీ నడిపించింది, కథంతా నడిపించింది ఈవిడ గారేనండి అనిత గారు.
ప్రొఫెసర్ కదండి పాపం, సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నారు కదండి, తెలివితేటలు ఎక్కువండి పాపం. అందులో నెల్లూరు ఆయే, నెల్లూరు వాళ్ళు మళ్ళీ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు ఆయా, తెలివితేటలు బాగా ఉంటాయిలేండి పాపం. తర్వాత శ్రీనివాసులు బైనేని నేను ఎప్పుడు నన్ను ఏమీ అనలేదు, సుదర్శన్ రెడ్డి గారు కూడా ఏమనరు. గణేష్ నాయక్ ఇతను మాత్రం పొట్టివాడు బహు గట్టివాడు అని ఆహా అబ్బాబాబా తెలివితేటలు అమోఘమండి. ఇతను నాకు ముందు తెలియదు. ఏపీ టూరిజంలో మా కొలీగ్ వాళ్ళ తమ్ముడు అనమాట. అతనే వచ్చి పరిచయం చేసుకున్నాడు. అసలు నా అంతటి నేను ఎవరిని పరిచయం చేసుకోను, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చేసుకోను నేను. సో ఇతను గంగయ్య దగ్గర పక్కనే ఉంటాడనమాట, గెస్ట్ హౌస్ ఫ్రెండ్స్ అన్నట్టు వీళ్ళందరూ. ఇది మరి గంగయ్యకి కూడా తెలుసు. ఒక వచ్చి వారం రోజులు వారాలకు వారాలు పోయి లీవులు పెట్టకుండా సంతకాలు పెట్టుకుంటా అంటాడు ఈ మహానుభావుడు. ఆ డిపార్ట్మెంట్ మొత్తం అంతేనండి, ఎకనామిక్స్ మొత్తం అంతే. వాళ్ళంతా భలే కోఆపరేటివ్గా ఉంటారండి ఈ విషయంలో. అబాబాబాబాబా మరి ఆ గణేష్ నాయక్ మరి ఇట్లాగైతే సంతకాలు పెట్టుకునేటట్టయితే నాది కూడా లీవులు ఉండేయండి. నేను లీవులు పెడితే ప్రతి వాళ్ళకి అప్పుడు వెంకట వైపీ వెంకట సుబ్బయ్య గారు మొత్తం ఏదో నేను యూనివర్సిటీని దోసుకు తిన్నట్టు ఈమె లీవులు పెడుతుంది, ఈమె లీవు, నేను లాసప్పే లీవే కదా పెట్టింది, మీలాగా వచ్చి సంతకాలు పెట్టుకొని ఓడీలు పెట్టి అది కూడా చెప్తానండి ఆ ఓడీల సంగతి కూడా. అదండి సంగతి ఎకనామిక్స్ వాళ్ళది. ఇది స్టోరీ. ఓకే, మళ్ళీ చెప్పుకుందాం. Okay, thank you.